పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ చాలా ప్రశాంతంగా జరిగిందని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దాసరి హరిచందన తెలిపారు. బుధవారం నల్గొండ జిల్లా కలెక్టరేట్లోని ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడారు.
బుధవారం నల్గొండ జిల్లా కలెక్టరేట్లోని ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి దాసరి హరిచందన మాట్లాడుతూ నల్గొండ పార్లమెంటు స్థానంలో 74.3% పోలింగ్ నమోదు అయిందని, పోస్టల్ బ్యాలెట్ ద్వారా మరో 2% పోలింగ్ నమోదు అయిందని తెలిపారు. 7 నియోజకవర్గాల నుండి ఈవీఎంలు జిల్లా కేంద్రంలోని అనిశెట్టి దుప్పలపల్లి వద్ద ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూముల్లో భద్రపరిచామని, ఈ స్ట్రాంగ్ రూములలో మూడంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేశామన్నారు. లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపు జూన్ 4న ఉంటుందని తెలిపారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల శాసన మండలి నియోజకవర్గ ఉప ఎన్నికకు సంబంధించి ఈ నెల 2న నోటిఫికేషన్ విడుదలైందని, ఈ నెల 13న నామినేషన్లు వేసిన వారిలో 11 మంది తమ నామినేషన్లను ఉపసంహరించుకున్నారని, ఈ ఉప ఎన్నికల్లో 52 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారని తెలిపారు.